రోడ్డు ప్రయాణం చేసేటప్పుడు జాగ్రత్తలు వహించండి. మనం సక్రమంగా వెళ్తున్నా కూడా ఎన్నో ప్రమాదాలు పొంచి ఉంటాయి. మీ మీదే ఆశలు, మీ మీదే ప్రాణాలు పెట్టుకున్న చాలా మంది మీ ఇంట్లో మీకోసం ఎదురు చూస్తూ ఉంటారు.
మెదక్ నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ కల్పించాలని డిమాండ్పై నేడు తలపెట్టిన బంద్కు కాంగ్రెస్, టీఆర్ఎస్, సిపిఐ, సిపిఎం, బీసీ సంఘం పిలుపుకు మెదక్ పట్టణంలో ఆర్టీసీ డిపో ముందు ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా పట్టణ కేంద్రంలో గల బస్ డిపో వద్ద ఉదయం ఐదు గంటల నుండి బస్ డిపో ముందు బైఠాయించారు. బస్సులు ఎక్కడికక్కడి ఆగిపోయాయి. పట్టణంలోని వాణిజ్య వ్యాపారస్తులు స్వచ్ఛందంగా మూసివేయటం జరిగింది. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ సోదరులు పార్టీలకు అతీతంగా జెండాల్ని పక్కన పెట్టి బంద్లో పాల్గొన్నారు. అన్ని ప్రధాన పార్టీల నేతలు ఈ బంద్లో పాల్గొన్నారు. ఇతర దళిత సంఘాలు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నాయి.
బీసీలకు చట్టబద్ధంగా నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్ అమలు చేయాలని చెప్పేసి ఈరోజు Telangana B C joint action committee ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి బంద్కు మెదక్ పట్టణం సంపూర్ణంగా జరుగుతూ ఉన్నది. మరి దీనికి అన్ని రాజకీయ పక్షాలు, పార్టీలకు అతీతంగా మా ఎంఆర్పిఎస్, మాల మహానాడు, అదేవిధంగా మైనార్టీస్ వాళ్ళు అందరం కూడా కలిసి ఈ యొక్క నలభై రెండు పర్సెంట్ న్యాయబద్ధమైనటువంటి డిమాండ్ నెరవేర్చుకోవడం కోసం ప్రయత్నం చేస్తా ఉన్నాం, పోరాటం చేస్తా ఉన్నాం. మేము ఒకటే చెప్తా ఉన్నాం, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పక్షాలను, ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని, ఆ కేంద్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం, విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్ అమలు చేయాలి తీరాల్సిందే అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ఒకవేళ బీసీలకు వ్యతిరేకంగా ఈ నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్ అడ్డుకునే రాజకీయ పక్షాలు కావచ్చు, రాజకీయ నాయకులు కావచ్చు, ప్రజాప్రతినిధులకు ప్రజాక్షేత్రంలో తీవ్రమైనటువంటి భంగపాటు ఎదురుకాక తప్పదని చెప్పేసి ఈ సందర్భంగా వారిని హెచ్చరిస్తా ఉన్నాం. మేము ఒకటే మాట్లాడుతా ఉన్నాం, ఇంతకు ముందు గతంలో చాలా సందర్భాల్లో ఇప్పుడు మేమెంతో మాకంత, ముఖ్యంగా కేంద్రంలో ఉన్నటువంటి బడా నాయకులు మరి మోడీ గారు కావచ్చు, రాహుల్ గాంధీ గారు కావచ్చు మాట్లాడుతూ ఉంటారు, జిస్కి కిత్ని సంఖ్యా భారీ ఉస్కి ఉత్ని బాగేదారి అని చెప్పేసి ఏదైతే మాటలు చెప్తున్నారో అది మాటలు కాదు, చేతుల్లో చూపించాల్సినటువంటి బాధ్యత ఆ మేజర్ గా ఉన్నటువంటి కేంద్రంలో ఉన్నటువంటి అధికార పార్టీ బీజేపీ, ప్రతిపక్ష పార్టీ కాంగ్రెస్ పార్టీ మీద కూడా ఉన్నది. అట్లని చెప్పేసి రాష్ట్రంలో ఉన్నటువంటి రాజకీయ పార్టీలు అన్ని కూడా మరి దీనికోసం చిత్తశుద్ధితో ప్రయత్నం చేయాలి. కేవలం కంటి తుడుపు చర్యగా ఏదో అసెంబ్లీలో ప్రవేశపెట్టి ఆ ఆర్డినెన్స్ తీసుకొచ్చి జీవో తీసుకొచ్చి గవర్నర్ పంపినాము అక్కడ చూస్తామంటే కుదరదు. చిత్తశుద్ధి నిరూపించుకోవాల్సిన అవసరం ఉన్నది. ఎట్టి పరిస్థితుల్లో కూడా రాజ్యాంగ లో తొమ్మిదవ షెడ్యూల్లో చేర్చి అవసరమైతే రాజ్యాంగ సవరణ చేసి ఈ బీసీ బిల్లును ఆమోదం చేయాలి. లేని పక్షంలో తీవ్రమైనటువంటి పోరాటం చేస్తాం. తెలంగాణ రాష్ట్రం కోసం ఏ విధంగా తెగించి పోరాటం చేసిర్రు అంతకు రెట్టింపు ఉత్సాహంగా, రెట్టింపు మరి ధోరణితోటి మరి పోరాటం కొనసాగించిన అవసరం ఉంటుంది. తక్షణమే మరి చిత్తశుద్ధి నిరూపించుకొని ఈ నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్ చేయాలి. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు నాటి పరిస్థితుల్లో ఎస్సీ ఎస్టీలకు మరి రిజర్వేషన్ కల్పించారు. గొప్ప మహానుభావుడు. ఆయన రోజు చెప్పిన నేను ఎక్కడ కూడా రాజ్యాంగ సవరణ చేసుకొని యాభై పర్సెంట్ తర్వాత కూడా సమగ్ర కులగణన చేసి అక్కడ మరి మనం రిజర్వేషన్ కల్పించుకోవచ్చు, యాభై శాతం దాటద్దని నిబంధన కూడా అవసరమైతే సవరణ చేసుకోవచ్చు అని చెప్పారు. ఇలా ఎన్నో నల్ల చట్టాలను రద్దు చేసినటువంటి మోడీ మరి ఈరోజు రాజ్యాంగ సవరణ చేసి యాభై పర్సెంట్ దాటినప్పటికీ కూడా ఈ నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పేసి ఈ యొక్క మెదక్ బస్ డిపో ప్రాంగణం నుంచి బీసీ వేదిక మరి డిమాండ్ చేస్తా ఉన్నది. ఏ విధంగా
ఈరోజు జేఏసీ పిలుపు మేరకు మెదక్ పట్టణంలో ఆర్టీసీ డిపో ముందు బంద్ సంపూర్ణంగా జరగడం జరుగుతుంది. మరి నోటికాడికి వచ్చినటువంటి మన ముద్దను ఇవాళ కొన్ని అగ్రవర్ణ శక్తులు ఇవాళ లాక్కొని మనకు రాకుండా చేసిన పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఈరోజు స్వాతంత్రం వచ్చిన తర్వాత ఇప్పటికీ డెబ్బై ఎనిమిది సంవత్సరాల అనంతరం కూడా మరి మనము మనల్ని అనగదొక్కాలనే ఉద్దేశంతో మరి బీసీలు అధికారంలోకి వస్తే మా ఉనికి ఉండగానే ఒక కుట్రపూరితమైన ఆలోచనతోని మరి ఇలా బీసీ రిజర్వేషన్ అగ్రవర్ణాలు కేవలం ఇద్దరు వ్యక్తులు అడ్డుకోవడం జరిగింది. మరి అయ్యా, మేము ఈ రోజు ఈ డిపో నుంచి, ఈ మెదక్ గడ్డ నుంచి మీకు ఇస్తున్నాం, ఈ రెడ్డి సమాజానికి మేము ఒక హెచ్చరిక జారీ చేస్తున్నాం, మీరు మీ వాళ్ళని మీరు ఎందుకు కంట్రోల్ చేసుకోలేకపోతున్నారు అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. ఈ రెడ్డిలు ఎవరైతే మా బీసీల దగ్గర ఇచ్చిన రిజర్వేషన్ మీరు ఎందుకు అడ్డుకుంటున్నారు? పదకొండు శాతం మీకు కేవలం ఐదారు శాతం ఉన్న వాళ్ళకే మీకు ఈబీ ఈడబ్ల్యూఎస్ కోటా కింద మీకు రిజర్వేషన్ ఇచ్చినాడు. మరి ఆ రోజు ఏ బీసీ బిడ్డనన్నా అడ్డుకున్నాడా అని మేము అడుగుతా ఉన్నాం. మీరు ఈ రోజు మా బీసీని రిజర్వేషన్ మీరు అడ్డుకుంటే రాబోయే కాలంలో మీరు చరిత్రహీనులుగా మిలిగిపోవడం తథ్యమని చెప్పి మేము తెలియజేస్తున్నాం. ఈరోజు అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ మరి ఎన్నో వాళ్ళు ఇచ్చిన మాట ప్రకారం మరి ఇలా కామారెడ్డి డిక్లరేషన్ ద్వారా మరి ఈరోజు మరి వాళ్ళ అసెంబ్లీలో కానీ నలభై రెండు శాతం ఏదైతే రిజర్వేషన్ ఇస్తామని చెప్పి చెప్పారో చట్టపరంగా ఏవైతే ప్రక్రియ చేయాలనో మరి ఆ ప్రక్రియ చేపట్టడం జరిగింది. ఇలా అసెంబ్లీలో తీర్మానం చేయడం జరిగింది. మరి జనగణన చేసి డెడికేషన్ కమిటీ రిపోర్ట్ కూడా తీసుకోవడం జరిగింది. మరి అదేవిధంగా మండలిలో కూడా తీర్మానం చేయించి మరి గవర్నర్ ముందుంచడం జరిగింది. మరి ఈ ప్రక్రియ ఇవాళ ఆ రోజు సీమాంధ్ర శక్తులు మరి తెలంగాణను ప్రకటిస్తే డిసెంబర్ తొమ్మిది తర్వాత ఏ రోజైతే మరి సీమాంధ్ర ఉద్యమం ఎట్లనైతే బయలుదేరిందో మరి ఈ రోజు రెడ్డిలు మనకు ఇచ్చిన నలభై రెండు శాతం రిజర్వేషన్ అడ్డుకోవడానికి మరి ఇలా ప్రయత్నం చేస్తారు. ఇలా జేఏసీ ఆధ్వర్యంలో ఇవాళ అందరము రాజ పార్టీలకు అతీతంగా అందరము ఈ బిల్లు ఇదే ఏదైతే మరి యాభై శాతం ఏదైతే రిజర్వేషన్ అడ్డొస్తుందని చెప్పి మీరు చెప్తున్నారో మరి అన్ని పార్టీలు ఇలా ముఖ్యంగా మరి ఇలా కాంగ్రెస్ పార్టీ, బీజేపీ పార్టీ మరి కేంద్రంలో ఉంది. అందరం కూడా మరి ఆ పార్టీలలో మనము నాయకులుగా కార్యకర్తలుగా పనిచేస్తున్నాం. మనం కూడా ఆయా పార్టీల పైన నాయకుల పైన ఎంపీల పైన కూడా మనం ఒత్తిడి తీసుకొచ్చి మరి పార్లమెంట్లో ఒకవేళ అడ్డొస్తే పార్లమెంట్లో కూడా బిల్లు పెట్టే విధంగా మనము మన ఆయా రాజకీయ పార్టీలపై ఒత్తిడి తీసుకురావాలని చెప్పేసి మనం చేస్తున్నాం.
హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ రామ్టెంకు శ్రీనివాస్, బెల్లంపల్లి ఎమ్మెల్యే అభ్యర్థి. ఎస్పీ మీడియా ఛానల్ని చూస్తున్న అందరికీ కూడా ఎస్పీ మీడియాని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కింద కామెంట్ చేయండి.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Bayalpati Ganesh, G S six news C E O. మా ఛానల్ ఎస్పీ మీడియా ఛానల్ చూసే ప్రతి ప్రేక్షకులు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి. Thank you to all.
మన ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకొని, లైక్ చేసి, షేర్ చేయడం మర్చిపోకండి.